Welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 5వ భాగాన్ని వినేద్దాం. మహీతో మాట్లాడిన సావిత్రి వెంట వెంటనే కంగారుగా రుద్రాకి కాల్ చేస్తుంది. రుద్ర లిఫ్ట్ చేస్తాడు. హలో అంటాడు. సార్, నేను సావిత్రిని అంటుంది. చెప్పండి మేడం అంటాడు రుద్ర. సావిత్రి కంగారుగా జరిగిందంతా రుద్రాకి చెప్తుంది. రుద్రాకి గొంతు తరాడిపోతుంది. కూర్చున్న వాడల్లా పైకి లెగిసి, వాట్, మహీని విరాట్ తీసుకెళ్లాడా, my God అంటాడు. అవును సార్, మీరు తొందరగా అక్కడికి వెళ్ళండి. అసలే ఆ విరాట్కి కోపం చాలా ఎక్కువ. మా ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, కానీ మంచోడని కూడా అంటారు. కానీ మన మహి చాలా అమాయకురాలు సార్, ఇప్పటికే బెదిరిపోయి ఉంటుంది. తన దగ్గరికి వెళ్ళండి సార్ ప్లీజ్. మహి ఏడుస్తూ ఉంది ఇందాక నేను మాట్లాడేటప్పుడు అని అంటుంది. సావిత్రి గారు, నేను చూస్తాను, మీరు పెట్టేయండి అంటూ వెంటనే సూరజ్కి కాల్ చేయాలని చూస్తాడు రుద్ర. కరెక్ట్గా అప్పుడే సూరజ్ కాల్ చేస్తాడు అక్కడి నుంచి రుద్రాకి. రుద్ర లిఫ్ట్ చేసి విషయం చెప్పేలోపే సూరజ్ చెప్తాడు. నాకు తెలుసు సూరజ్, మనం త్వరగా మహిని రీచ్ అవ్వాలి అంటాడు రుద్ర. డాడ్, నాకెందుకో చాలా భయంగా ఉంది డాడ్ అంటాడు సూరజ్. కంగారు పడకు సూరజ్, విరాట్ కోపం ఉన్నవాడే కానీ ఆలోచన లేనివాడు కాదు. అతని మీద ఆ మాత్రం నమ్మకం ఉంది నాకు. నేను చూసినంతలో అంతవరకు విరాట్ గురించి ఈ విషయం చెప్పగలను, కానీ మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి అంటూ ఉంటాడు రుద్ర. డాడ్, నేను ఇప్పుడు విరాట్ ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు అక్కడికి వచ్చేయండి త్వరగా అంటాడు సూరజ్. ఓకే అని రుద్ర కాల్ కట్ చేసి బయలుదేరుతాడు. విరాట్ కార్ని ఒక ఇంటి దగ్గర ఆపుతాడు. కార్ హార్న్ కొట్టగానే వాచ్మ్యాన్ వచ్చి గేట్ తీస్తాడు. లోపల నుంచి రంగమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. విరాట్ కార్ని పార్క్ చేసి రంగమ్మని పిలిచి, రంగమ్మ, కారులో ఒక అమ్మాయింది, ఆ అమ్మాయికి ఈ ప్యాకెట్ ఇచ్చి తొందరగా ఇది వేసుకోమని చెప్పు. 5 నిమిషాల్లో, ఐదే ఐదు అంటే 5 నిమిషాల్లో మళ్ళీ కారు ముందుండాలి అంటాడు. అలాగే బాబు అని రంగమ్మ కారు వైపు వెళ్తుంది. విరాట్ లోపలికి వెళ్ళిపోతాడు. రంగమ్మ కారు దగ్గరికి వెళ్ళి మహీని లోపలికి తీసుకుని వస్తుంది. మహీకి అయోమయంగా ఉంటుంది. ఆ ఇల్లు ఒక ప్యాలెస్లా ఉంది. లోపలికి అడుగుపెట్టిన మహి అలాగే కళ్ళప్పగించి చూస్తుంది ఇంటిని. ఎంతో అందంగా ఇంటీరియర్ డిజైనింగ్ అండ్ డెకరేషన్స్ చేసున్నాయి. అమ్మా, ఇదంట మార్చుకొని రండమ్మా అంటుంది రంగమ్మ మహి చేతిలో కవర్ పెడుతూ. మహి అది తీసి చూసి నో, నాకు వద్దు అంటుంది కోపంగా. రంగమ్మ బ్రతిమలాడుతుంది మహిని, అయినా మహి ఒప్పుకోదు. ఈలోపు విరాట్ తడిసిపోయిన తన డ్రెస్సుని తీసి వేరే డ్రెస్ వేసుకుంటాడు. కిందికొచ్చి చూసేసరికి మహి ఇంకా అదే నైట్ డ్రెస్లో అలానే కూర్చుని సోఫాలో ఉంటుంది. విరాట్ గట్టిగా రంగమ్మ అని పిలిచాడు. కాదు కాదు అరిచాడు. రంగమ్మ భయపడుతూ వచ్చింది. మహి కూడా ఆ పిలుపుకి ఉలిక్కిపడి లేచి చూస్తుంది విరాట్ వంక. బయటకొచ్చిన రంగమ్మతో నీకేం చెప్పాను రంగమ్మ అంటాడు. రంగమ్మ ఏదో అనబోయేంతలో మహి అందుకుని, నేనే వేసుకోనన్నాను, ఎందుకు వేసుకోవాలి, నువ్వెవరో నాకు తెలుసా, అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావో కూడా తెలియకుండా ఎలా వస్తాను నీతో అంటుంది అరుస్తూ విరాట్ వైపు కోపంగా. రంగమ్మ కూడా సేమ్ ఇందాక మూర్తి పెట్టిన ఎక్స్ప్రెషనే పెడుతుంది. నోరు తెరిచి విరాట్కి చిర్రెత్తుకొస్తుంది. రంగమ్మ, తనని వెళ్ళి రెడీ అవ్వమని చెప్పు, ఇంకో నిమిషం ఆలస్యం చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు చాలా కోపంగా. మహి ఏదో అనబోయేంతలో రంగమ్మ వచ్చి, అమ్మ పెద్దదాన్ని ఎందుకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, తొందరగా ఇవి వేసుకుని రామ్మ అంటుంది. ఆమె బ్రతిమలాడడం కూడా కాదు, అర్థిస్తుంది.
ఆమెను చూసి ఏమీ అనలేక లోపలికెళ్ళి మార్చుకుని కాస్త జుట్టు సరిగ్గా దువ్వుకుని ఫ్రెష్ అయి వస్తుంది బయటికి. బ్లూ కలర్ టాప్ వేసుకుని వస్తుంది. చాలా బాగుంది ముద్దుగా. అందులో ఆ టాప్ తనకి బాగా నచ్చింది. మనసులో అనుకుంటుంది, ఈ టాప్ బాగుందే, దీనికి ఎంతైందో తెలుసుకుని అతనికి డబ్బులిచ్చి ఈ టాప్ తీసుకుంటా అనుకుంటుంది. అలా రెడీ అయి బయటికి వస్తుంది. విరాట్ సరే రంగమ్మ అనేసి వెళ్ళబోతుంటే మహి పొట్ట పట్టుకుని ఆకలేస్తుంది నాకు అంటుంది. ఆ మాటకి రంగమ్మ విరాట్ ఇద్దరు ఒకేసారి మహి వంక చూస్తారు. అలా చూస్తున్న విరాట్ని చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు, నీ పాటికి నువ్వు నన్ను లాక్కొని వచ్చేసావు, నాకు ఆకలి వస్తుంది, నిన్న కూడా ఏమీ తినలేదు అంటుంది ఒకలాగా మొహం పెట్టి. విరాట్ విస్తుపోయి చూస్తూ ఉంటాడు మహిని. వెంటనే రంగమ్మ వైపు చూస్తాడు. ఒక్క నిమిషం బాబు, మీరు వస్తున్నారని చెప్పగానే టిఫిన్ చేసి ఉంచాను అంటుంది. విరాట్ డైనింగ్ హాల్లోకి నడుస్తాడు. ఇద్దరు పనివాళ్ళు పెద్ద పెద్ద తలుపులు తెరుస్తారు. దాన్ని చూసి మహి నోరెళ్ళబెట్టి చూస్తుంది. ఆ డైనింగ్ హాల్ ఎంత పెద్దగా ఉంది అంటే కనీసం 300 మంది ఆరంగా కూర్చొని తినొచ్చు, అంత పెద్దగా ఉంది. రంగమ్మ అన్నీ తెచ్చి అక్కడే ఉన్న టేబుల్ మీద పెడుతుందన్నీ. విరాట్ కూర్చుని గబగబా తింటాడు. మహి కూడా పిచ్చ ఆకలి మీద ఉంది. చూసుకో తినింది. ఆ తిండి తినడమే చూసి రంగమ్మ వామ్మో ఈ పిల్లేనా ఎంత తింటుంది అనుకుంది మహి సైజు చూస్తూ. విరాట్కి అసలు తన చుట్టుపక్కల ఏమీ పట్టనట్లే అట్లే తింటూ ఉన్నాడు మొబైల్ చూసుకుంటూ. మహి ఒక్క దోశ తినేసరికి కడుపు నిండిపోయింది. అప్పుడు అర్థమైంది రంగమ్మకి అక్కడ షో తప్ప ఇంకేం ఉండదని. మహి ఆకలి మీద అంత తొందర తొందరగా తినేసింది, కానీ ఒక్క దోశే తినింది. రంగమ్మ ఒక్కసారి మహిని ఎగాదిగా చూసి నవ్వుకుంది మనసులోనే. విరాట్ తినడం ముగించి ముగించి లేచాడు. మహి కూడా అతనితో పాటే లెగిసింది. విరాట్ ముందుకి కదిలాడు, కానీ మహి రాలేదు. తన అడుగుల చప్పుడు వినపడలేదు. ఏంటా అని వెనక్కి తిరిగి చూశాడు విరాట్. మహి రంగమ్మని హత్తుకుని thanks పెద్దమ్మ, చాలా బాగుంది టిఫిన్ అంది. విరాట్కి మనసులో ఎక్కడో చివుక్కుమంది. రంగమ్మ కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. కానీ అక్కడ మహికి తెలియంది ఏంటంటే విరాట్కి రంగమ్మకి ఒకేసారి ఒక మనిషి గుర్తుకొచ్చారు అని కనిపెట్టలేకపోయింది. రంగమ్మ విరాట్ని చూస్తూ ఉండిపోయింది. విరాట్ మహిని చూస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా రంగమ్మ కూడా మహిని కౌగిలించుకుంది. ఇంకా విరాట్ అక్కడ ఉండలేకపోయాడు, బయటికి వెళ్ళిపోయాడు. వస్తాను పెద్దమ్మ అని చెప్పి బయటికెళ్ళింది మహి. విరాట్ కార్ స్టార్ట్ చేసి చాలా కోపంగా మహి కోసం చూస్తున్నాడు. అతనికి తెలియకుండానే మహి వస్తుంటే తన వైపే కోపంగా చూస్తున్నాడు. మహి ఎక్కగానే ఒక్కసారిగా తను డోరు వేసుకుంది. లేదు, చూడకుండా కార్ స్టార్ట్ చేశాడు. మహి కంగారుగా డోర్ దగ్గర వేసి సీట్ని పట్టుకుంది. ఆ స్పీడ్కి ఫోర్స్కి ముందుకు పడిపోకుండా. విరాట్ ఒక్కసారిగా కార్ రివర్స్ చేసేసరికి మహి పై ప్రాణాలు పోయాయి. వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకుని అయినా కూడా భయంతో సీట్ని ఒక చేత్తో, సీట్ బెల్ట్ని ఇంకో చేత్తో గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. విరాట్ ఆ విధంగా డ్రైవ్ చేస్తున్నాడు కార్ని. రేజెస్ కన్నా దారుణమైన స్పీడ్లో పోతున్నాడు.
విరాట్కి తన గతం కళ్ళ ముందుకు వస్తుంది. అది రాకుండా కోపం పెంచుకుని అంత స్పీడ్లో పోనిస్తున్నాడు. ఒక పక్క మహీకి చెమటలు పట్టేస్తున్నాయి. మహి ఆ స్పీడ్కి భయపడిపోయింది. ఒక్కసారిగా తన చేతిని విరాట్ చేతి మీద వేసి ప్లీజ్ అని అరిచింది. అప్పటికి విరాట్ ఈ లోకంలోకి వచ్చాడు. మహి వైపు తిరిగి చూశాడు. తన కళ్ళల్లో భయం బాగా తెలుస్తుంది. విసురుగా అతను తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. మహి చేతి తోసేసి. మహికి ఒక్కసారిగా కోపం, బాధ, భయం, ఉక్రోషం వచ్చేసాయి. ఛీ, ఇతను అసలు మనిషేనా? కాదు, మృగం, రాక్షసుడు, గుండె లేనివాడు అనుకుంది. ఎందుకో తెలీదు ఆ మాట అనగానే ఆమె గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. భయంతో మహి తన గుండెను పట్టుకుంటుంది. ఛీ, వీడి వల్ల నా గుండె భయంతో ఎలా కొట్టుకుంటుందో అనుకుంది. కోపంగా మహి ఎదురుగా చూస్తూ కూర్చుంది అద్దంలో నుంచి. విరాట్ కూడా కాస్త స్పీడ్ తగ్గించాడు. కానీ ఎలాంటి స్పీడ్ అంటే ప్రాణాలు పోయే స్పీడ్ నుండి ప్రాణాలు పోతాయా అన్న స్పీడ్కి వచ్చాడు అంతే. మహానుభావుడు, దండం పెట్టాలి వీడికి. మూర్తి వాళ్ళు ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. సావిత్రి కూడా మహి గురించి భయపడి వస్తుంది. మూర్తి సావిత్రిని చూసి, హేయ్ నువ్వేంటే ఇక్కడ అంటాడు. నేను మహి కోసం కంగారు పడి వచ్చాను అంటుంది సావిత్రి. ఎందుకే వెళ్ళిక్కడి నుంచి, అసలే నా మొగుడు మా బాస్ ఏం చేస్తాడా అని నేను టెన్షన్లో ఉంటే పైగా ఈ ప్రెస్ వాళ్ళు ఒకళ్ళు నా ప్రాణానికి పొద్దున వచ్చిన దగ్గర నుంచి చంపుకు తింటున్నారు అంటాడు మూర్తి. అదేంటి మహి ఎక్కడా అంటుంది సావిత్రి. బాస్ తీసుకెళ్లాడు, ఫుల్ కోపంగా ఉన్నాడు, ఏంటో ఏం చేస్తాడని భయంగా ఉంది నాకు అంటాడు మూర్తి. సావిత్రి కంగారు పడుతూ, అదేంటి మీతో ఉంది అన్నారు కదా అంటుంది. పొద్దున మహి విరాట్ మీద నీళ్లు పోయడం అన్నీ చెప్తాడు సావిత్రికి మూర్తి. సావిత్రికి కంగారు పెరిగిపోతుంది. ఎందుకో అనుమానం వచ్చి భయంతో, మీ బాస్ తను ఏమీ చేయడు కదా అంటుంది. మూర్తి సావిత్రి వైపు తిరిగి, సావిత్రి నువ్వు ఆ విషయంలో మటుకు కంగారు పడకు, ఆయనకి కోపము మొండి ఎక్కువ ఒప్పుకుంటాను, కానీ విచక్షణ లేనివాడు మాత్రం కాదు, అతను చెడ్డవాడు మాత్రం కాదు అంటాడు ఎంతో నమ్మకంతో. మూర్తి మాటలకి సావిత్రి ఊపిరి పీల్చుకుంది. అప్పుడే అక్కడికి సూరజ్, రాధా వాళ్ళు ఇంకా రుద్ర కూడా ఒకేసారి వస్తారు. ప్రెస్ వాళ్ళంతా ఆలోచిస్తూ ఉంటారు, వీరు ఎప్పుడొచ్చారా, వీరు వచ్చారేంటా అని. సావిత్రి వాళ్ళని చూసి రుద్ర దగ్గరికి వెళ్ళి విషయమంతా వివరించింది. రుద్ర ఫాస్ట్గా మూర్తి దగ్గరికి వెళ్ళి, ఎంతసేపు అయింది అతను మహిని తీసుకెళ్ళి అని కంగారుగా అడుగుతాడు. సూరజ్ కూడా ఊపిరి బిగబెట్టి వింటాడు ఏం చెప్తాడా అని. ఇప్పటికీ 45 నిమిషాలైంది అంటాడు మూర్తి. సూరజ్ ఇంకా ఆగలేక, డాడ్ నేను వెళ్ళి వెతుకుతాను అంటాడు రుద్రతో. రుద్ర తనని ఆపి, వద్దు సూరజ్ వెయిట్ అంటాడు. సూరజ్ అసహనంగా చూస్తాడు రుద్ర వైపు. అతను ఏదో అనబోతూ ఉండగా కార్ హార్న్ సౌండ్ వినిపిస్తుంది వాళ్ళకి. అందరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. అందరూ షాక్లో ఉంటారు, ఒక రుద్ర, సూరజ్, రాధా తప్ప. మహి విరాట్ కారులో ఉన్నారు. మహిని చూడగానే రుద్ర వాళ్ళు కాస్త ఊపిరి పీల్చుకుంటారు. ప్రెస్ వాళ్ళు తెలిసిందే కదా, వాళ్ళిద్దరిని అలా చూడగానే వీళ్ళు ఏమేమి హెడ్లైన్స్ చదివి కథ చెప్పాలా అని ఆలోచిస్తున్నారు. మూర్తి వెంటనే విరాట్ కార్ దగ్గరికి వెళ్తాడు. విరాట్ కార్ దిగి అన్లాక్ చేస్తాడు కార్ని. సో అతని థాట్ మహి దిగచ్చని. మహి కార్ దిగుతుంది. విరాట్ కార్ కీస్ని అక్కడున్న ఒక అతనికి పార్క్ చేయమంటాడు. అక్కడి నుంచి మూర్తితో ముందుకు వెళ్తాడు. పక్కనే ఉన్న మూర్తితో, మూర్తి తను కూడా రమ్మను అంటాడు. మూర్తి వెనక్కి తిరిగేసరికి మహి చుట్టూ రుద్ర వాళ్ళు ఉంటారు. రాధ భయపడుతూ, నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అంటుంది. నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అంటుంది మహి. మహి కాస్త కోపంగా ఎదురుగా తనని వదిలేసి వెళ్తున్న విరాట్ వైపు చూస్తూ, దేన్ని చూసి ఇది కోపంగా ఉంది అని మహి చూస్తున్న వైపే చూసింది రాధ. అక్కడ విరాట్ ముందుకు వెళ్తూ కనిపించాడు. రాధాకేం అర్థం కాక, సరే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అంటుంది మహి చేయి పట్టుకుని. అప్పుడే మూర్తి అక్కడికొచ్చి, లేదు తనని ఇప్పుడు కాదు మీరు తీసుకెళ్లేది అని రాధతో అని, ప్లీజ్ మహి లోపలికి రా అంటాడు. మహి మూర్తి గారిని సీరియస్గా చూస్తుంది. ప్లీజ్ అంటాడు మూర్తి. రుద్ర సూరజ్ ఏదో అనంతలో మహి సరే పదండి అని ముందుకెళ్తుంది. రుద్ర మహిని పిలుస్తాడు. మహి ఆగు అని. మహి వెనక్కి తిరిగి చూస్తుంది. ఎందుకు మహి వెళ్తున్నావు, అసలు ఎందుకు తను ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాడు అంటాడు రుద్ర. సార్ అతను ఎందుకు తీసుకొచ్చాడో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఇంత జరిగాక మీడియా వాళ్ళ ముందు నేను నిజం చెప్పాలి, ఇదంతా అబద్ధమని చెప్పాలి. నేను కామ్గా వెనక్కి వెళ్ళిపోతే దీన్ని మరోలా అనుకుని రాస్తారు, నాకు అది ఇష్టం లేదు అని స్థిరంగా చెప్తుంది మహి. రుద్ర కూడా ఇంకేమీ అనలేక సరే పద, కానీ మేం కూడా నీతో వస్తాం అంటాడు. దానికి మహి మూర్తి వైపు చూస్తుంది. మూర్తి మహి లోపలికి వస్తే చాలు అనుకుని పదండి అంటాడు. అందరూ లోపలికి వెళ్తారు. పైకి విరాట్ ఉండే ఫ్లోర్కి వెళ్తారు. లిఫ్ట్ డోర్స్ తెరుచుకోగానే మూర్తి వాళ్ళందరినీ అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి 1 మినిట్ అంటూ విరాట్ క్యాబిన్లోకి వెళ్తాడు. అందరూ అక్కడ కూర్చుని ఉంటారు. విరాట్ ఉండే ఫ్లోర్ చాలా పెద్దదిగా ఉంటుంది. పక్కనే రిసెప్షనిస్ట్ మహి వంక కన్నార్పకుండా చూస్తుంది. ఆ ఆఫీస్లో ఇంచుమించు అమ్మాయిలందరూ ఆమెని అలానే చూస్తున్నారు. మరంతే కదా, వీళ్ళు రోజు విరాట్ క్యాబిన్కి కనీసం 4 సార్లైనా వెళ్తారు. కానీ ఏ రోజు విరాట్ కన్నెత్తి కూడా చూడలేదు, నోరు తెరిచి మాట్లాడలేదు, ఒక్క తిట్టడానికి తప్ప. అలాంటిది ఈ అమ్మాయితో డ్యాన్స్ ఏంటా అని అందరూ మహి వైపు ఆ మాత్రం చూస్తారు కదా. మహీకి ఎందుకు వాళ్ళందరూ తనని అలా చూస్తున్నారో అర్థం కాలేదు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెద్దగా పట్టించుకోలేదు కూడా. కానీ వాళ్ళ చూపులు ఆమెకి బాగా గుచ్చుకుంటున్నాయి. మూర్తి విరాట్ క్యాబిన్లోకి వెళ్తాడు. మూర్తి రాగానే ప్రెస్ వాళ్ళందరినీ గ్యాలరీలో వెయిట్ చేయమని చెప్పు మూర్తి, 5 మినిట్స్లో అక్కడికి వస్తాను అంటాడు. మూర్తి అలాగే నిలబడి ఉంటాడు. మూర్తి వెళ్ళకపోవడం చూసి విరాట్, ఏంటి మూర్తి వెళ్ళమన్నాను కదా అంటాడు కాస్త సీరియస్గా. మూర్తి ఎప్పుడు లేనిది విరాట్తో, సార్ మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటాడు గుటకలు మింగుతూ. విరాట్ ఒక్కసారిగా మూర్తి వైపు చురుగ్గా కోపంగా చూస్తాడు. అంతే, మూర్తి ఇంకో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతాడు బయటికి. బయట ఉన్న ప్రెస్ వాళ్ళకి కాల్ చేసి విషయం చెప్తాడు మూర్తి. మూర్తి మహి ఉన్న వాళ్ళ చోటికి వస్తాడు. అందరూ అతను రాగానే ఏమైంది ఏమైంది అని అడుగుతారు. మూర్తి మహి వైపు చూసి 5 మినిట్స్లో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు అంటాడు. ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం చెప్తారట అని అంటుంది మహి. తెలీదు అన్నట్టు చూస్తాడు మూర్తి.
మహీకి అసలు తనతో సంబంధమే లేకుండా ఏదో ఒక బొమ్మని తీసుకుని వచ్చి విరాట్ చేస్తుంది చూసి చాలా కోపం వస్తుంది. వెంటనే అక్కడి నుండి ఒక్క మాట కూడా చెప్పకుండా ఫాస్ట్గా విరాట్ ఉండే క్యాబిన్కి వెళ్తుంది. మూర్తి వాళ్ళు కూడా కంగారు పడి మహి వెనకాలే, మహి ఆగు, వెయిట్ మహి, మహి అని ఎంత పిలుస్తున్నా మహి వినిపించుకోలేదు. అందరూ కంగారుగా మహి వెనకాలే వెళ్తారు. మహి దబేలుమని విరాట్ క్యాబిన్ తలుపులు విసురుగా తెరిచి, ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఏమనుకుంటున్నావు నా గురించి? నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, పొద్దున్నుంచి ఒక్క మాట చెప్పట్లేదు, నోరు తెరుస్తున్నావు అసలు? నీకేమన్నా తిక్కా? నీతో పాటు ఈ ఇష్యూలో నేను కూడా ఉన్నాను కదా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేం చేస్తే అది చూస్తూ ఊరుకోవాలా? హా చెప్పు అని గద్దించింది అక్కడే ఉన్న టేబుల్ పైన చేతులుంచి గట్టి గట్టిగా అరుస్తూ. విరాట్ కోపంగా లేసి మహి భుజాలను పట్టుకుని గోడకేసి ఆనుస్తాడు చాలా ఫోర్స్గా. మహీకి ఒక్కసారిగా చెమటలు పట్టేస్తాయి. విరాట్ చాలా కోపంగా చూస్తున్నాడు మహీని. బయట ఇదంతా క్యాబిన్ బయట అద్దంలో నుంచి చూస్తున్న రుద్ర మూర్తిలు అలర్ట్ అయ్యి లోపలికొచ్చి సార్ ప్లీజ్ అంటూ విరాట్ని వెనక్కి తీయాలని అనుకుంటాడు మూర్తి. కానీ అతన్ని పట్టుకోవాలన్నా కూడా చాలా భయంగా ఉంది మూర్తికి. మహీకి చాలా నొప్పిగా ఉంది. పొద్దున్నుంచి విరాట్ చూపించిన బిహేవియర్, తన నెత్తి మీద పిడుగులా నిద్రలేచిన వెంటనే పడిన ఈ పిడుగులాంటి వార్త, ఇప్పుడు విరాట్ ప్రవర్తన అతని చేతి పట్టులో నలిగిపోతున్న తన చేయి నొప్పి పెట్టేస్తుంది. అన్నీ వెరసి మహీకి దుఃఖం ఆగట్లేదు. ఆమె చేతులు బాగా నొప్పి పుడుతున్నాయి. వెంటనే సూరజ్ వచ్చి లీవ్ హర్ విరాట్ అంటూ విరాట్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. విరాట్ పిచ్చ కోపంలో ఉన్నాడు. మహీని అలాగే చేతులు పట్టుకుని don't dare to open your mouth in front of me అంటూ ఆమె చేతుల్ని వదిలేసి తనకి దూరంగా జరుగుతాడు. మహి కళ్ళల్లో నీళ్లు తిరిగి అప్పటిదాకా ఆపుకున్న కన్నీళ్లు ఇప్పుడు జలపాతంలాగా కారుతున్నాయి. ఆమె గుండె ఎందుకో బాధతో మూలుగుతున్నట్టు అనిపించింది ఆమెకి. వెంటనే ఆమె తన గుండెని పట్టుకుంది. భయంతో పట్టుకుందో లేక దానిని ఊరడించడానికి పట్టుకుందో ఆమెకే తెలియాలి. విరాట్ మహీని వదలగానే సూరజ్ మహీని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. మహి వెళ్ళిపోయాక రుద్ర కాస్త కోపంగా what is this mister Virat, ఇలా ప్రవర్తిస్తారా మీరు అంటాడు విరాట్ వైపు చూస్తూ. విరాట్ ఏం మాట్లాడకుండా వెళ్ళి తన సీట్లో కూర్చుని this is my office mister Rudra, ఒకరొచ్చి వాళ్ళకి నచ్చినట్టు నన్ను అరుస్తూ ఉంటే I won't bear అంటాడు చాలా దర్పంగా, కాస్త ఈగో చూపిస్తూ. రుద్ర కూడా కాస్త కోపంగా, మరి మీరు చేసింది కూడా ఏమన్నా బాగుందా? పొద్దున తనని అనాథాశ్రమం నుంచి లాక్కుని వచ్చేసారు, తనకి తెలియకుండానే ఏమేమో చేస్తున్నారు, మరి తను ఎలా అడగకుండా ఉంటుంది, మీరు మీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే అని ఇంకా ఏదో చెప్తున్న రుద్రతో ఎనఫ్ అంటాడు విరాట్ గట్టిగా. చూడండి, ఆమెని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను అనేది మీకు అనవసరం, మీరు ఆమెకి ఏమవుతారు? ఇది నాకు తనకి మధ్య అయిన ఇష్యూ, సో నేను చూసుకుంటాను, కానీ నేను మీకు ఒక విషయం చెప్తాను, దాన్ని బట్టి మీరు ఆలోచించండి అని చెప్పడం మొదలు పెడతాడు. అని ఏదో ఒక విషయం అతనికి చెప్పి సో టెల్ మీ అని అంటాడు. రుద్ర విరాట్ చెప్పిన దాని గురించి ఒక 2 నిమిషాలు ఆలోచించి సరే అంటాడు రుద్ర. రుద్ర చెప్పింది విని ఇంకో నిమిషం కూడా ఉండకుండా మూర్తి కమ్ విత్ మీ అని అక్కడి నుండి బయటికి వెళ్తాడు విరాట్. రుద్రాకి అసలు ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుంచి అతను కూడా బయటకు వస్తాడు. బయటకు వచ్చిన అతను వెళ్తున్న విరాట్ని చూసి, నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావని అనుకుంటున్నాను విరాట్, ఎందుకు ఇలా జరుగుతుంది నాకే తెలీదు, కానీ ఇప్పటి నుండి నిన్ను మహీకి దూరం పెట్టలేకపోతున్నా, ఇంతకన్నా నాకు చాయిస్ కనిపించట్లేదు.
దేవుడా, ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు తెలియట్లేదు, కానీ విరాట్ కోపానికి మహి బలవ్వకుండా చూడు స్వామి అనుకుని బయటకు వస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.